హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే చాక్లెట్ లావా అయితే చేసుకుంటున్నాం. ఇది పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇలా తయారు చేసి పెట్టారంటే ఆ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. చాలా సింపుల్ వేలో మీరు కూడా చేసుకోవచ్చు. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ఆ ప్రాసెస్ ఏంటనేది వన్ బై వన్ చూసేద్దాం. ఇప్పుడు మనం ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకుంటున్నాము. ఓరియో బిస్కెట్స్ ఫ్లేవర్ నచ్చే వాళ్ళకి చాక్లెట్ లావా అనేది చాలా టేస్టీగా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్లో మనమైతే పాలైతే పోసుకుంటున్నాము. ఇలా మెల్ట్ అయ్యేంత వరకు పాలైతే పోసుకోవాలన్నమాట. ఇలా గెంటతోనే దీన్ని బాగా మెల్ట్ అయితే చేసేయాలి ఓరియో బిస్కెట్స్ని. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ గంటతోనే దీన్ని బాగా మెల్ట్ చేయాలి. ఎలా అంటే ఇది ఒక బ్యాటర్ ఎలా తయారు చేసుకుంటాం సేమ్ అలానే బ్యాటర్ లాగా ఇది మొత్తం కూడా దాన్ని థిక్నెస్ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే మనకి ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకొని ఇలా గుంట పొంగనాల కడాయి తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం వేడొచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాటర్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా, ఫుల్గా అయితే వేసేయొద్దు, కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. గ్యాస్ అనేది మాత్రం సిమ్లోనే ఉండాలి. సిమ్లో ఉన్న తర్వాత వీటిని బేక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం వన్ బై వన్ ఈ బ్యాటర్ అనేది దీంట్లో వేసేసుకోవాలన్నమాట. అది కూడా బిస్కెట్స్ బ్యాటర్ అనేది ఇలా వేసేసుకున్న తర్వాత ఫుల్ అయిపోయిన తర్వాత దీనిపైన మనం చాక్లెట్ పీసెస్ అనేది చేసేసుకొని ఈ పీసెస్ అనేది దీనిపైన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని వన్ బై వన్ అలా మొత్తాన్ని పెట్టేసిన తర్వాత ఇప్పుడు దానిపైన మిగతా ఉన్న ఆ బ్యాటర్ కూడా దీనిపైన వేసేసేయాలన్నమాట. దీన్ని ఫుల్ చేసేసేయాలి. ఇలా ఫుల్ చేసేసుకొని సిమ్లోనే గ్యాస్ అనేది ఉంచుకొని వీటిని అయితే బేక్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయితే మన ఇంట్లోనే చాక్లెట్ లావా అనేది బయటకు వెళ్లకుండానే ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్గా చూసి మీరు తర్వాత ట్రై అయితే చేసుకోండి, బాగా వస్తాయన్నమాట. మేము ఆల్రెడీ తిన్నాం కాబట్టి చాలా బాగా అయితే వచ్చాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇలా వన్ బై వన్ కొంచెం కుకింగ్ అయిన తర్వాత వీటిని 1-2 స్పూన్లు అయితే కావాలి. అలా 2 స్పూన్లతో ఇలా నిదానంగా వీటిని తీసి రెండో సైడ్ అనేది మనం తిప్పుకోవాలన్నమాట. రెండు సైడ్లు కూడా మంచిగా అవి బేక్ అవుతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మనకి బేక్ అయిన తర్వాత వన్ బై వన్ ఇలా తీసేసుకోవాలన్నమాట దీనిపై నుంచి.
ఈ చాక్లెట్ లావాలోకి మనమైతే పంచదార కానీ బెల్లం కానీ ఇదేమీ వేయలేదు. మనం ఓన్లీ ఓరియో బిస్కెట్లో ఉన్న స్వీట్నెస్ దీంట్లో అయితే ఉంటుందన్నమాట. వీటిని బ్రేక్ చేస్తే దీని లోపల చూడండి చాక్లెట్ అయితే కనిపిస్తుంది. అలా తింటుంటే ఆ చాక్లెట్ తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మీ పిల్లలకి ట్రై చేసి ఇలా తినిపించండి, చాలా ఎంజాయ్ చేసి అయితే తింటారనమాట. మీరు ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్.